మిత్రులందరికీ నా జై భీమ్. మరి నిన్న జరిగిన ప్రెస్ మీట్ విషయంలో కాలవ రవి అనే వ్యక్తి నర్సాపేట నుంచి వచ్చి గీతా రెసిడెన్సీలో మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి విడదల రజనీ గారి గురించి, ఆమె అసలు అంబేద్కరిస్టే కాదు, ఆమె అంబేద్కర్ గురించి ఆమెకు తెలియదు, కాబట్టి గుంటూరు టూలో ఆమెను ఓడిస్తామని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన దాన్ని విషయం చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు విడదల రజని గురించి మన మీడియా మిత్రులు తెలుసు. కుల సంఘాలుగా మాల ఐక్య సేవా సమితి తరఫున బండ్లమూడి స్టాలిన్ బాబుగా నాకు తెలుసు. చిలకలూరిపేట నియోజకవర్గంలో అక్కడున్న సామాజిక వర్గం, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు చేయలేనంత గొప్ప పని అంబేద్కర్ విగ్రహాన్ని ఎన్ఆర్టీ సెంటర్లో పెట్టి ఆమె ఘనంగా ఆమె చేసిన విషయాలు అవి అందరికీ తెలిసిన విషయాలు. అయితే అది ఈ కాలువ రవి అనే వ్యక్తికి అది అగపడట్లేదేమో కానీ అక్కడ ఆ విగ్రహం పెట్టి ఎన్ఆర్టీ సెంటర్ అన్న దాన్ని అంబేద్కర్ సెంటర్గా ఆమె పేరు కూడా మార్చి ఇలా పిలుద్దాం ఈ సెంటర్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరూ దేవుడు, అందరికీ దేవుడు లాంటి వాడు అని ఆమె అక్కడ చెప్పడం కూడా జరిగింది. పదిహేడు మంది ఎమ్మెల్యేలని ఎంపీలని పిలిపించి అక్కడ ఆమె ఘనంగా ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం కూడా జరిగింది. అంటే ఈ కాలువ అనే రవి అనే వ్యక్తి
రీసెంట్గా కొత్తిపాడులో కూడా
ఆయన వెనక ఏ శక్తులు వచ్చి పట్టి ఏ శక్తులు వచ్చి మరి ఆయన చేత మాట్లాడించేయో తెలియదు. కానీ కాలువ రవికి చెప్తా ఉన్నా, ఆయన వెనకున్న మనుషులకి చెప్తా ఉన్నా, నేను ఎక్కడున్న గోపాలపేటలో కూడా ఎన్నాళ్ళ నుంచో అంబేద్కర్ విగ్రహం బ్రిడ్జి కింద ఉంటే మళ్ళీ అది నడిబొడ్డులో తెచ్చిపెట్టి ఆమె అది కూడా రేపు ఆవిష్కరణ చేయడానికి కూడా ఆమె ఒక ప్రణాళిక రెడీ చేస్తూ ఉంది.
కొత్తిపాడులో ఆల్రెడీ చేసింది.
ఆల్రెడీ కొరిటిపాడులో ఇంకొక విగ్రహం కూడా పెట్టి అది కూడా చేస్తారు.
ఆల్రెడీ చేసింది.
ఇది ఏమో ఇన్ఛార్జిగా తీసుకున్న తర్వాత జరిగిన కార్యక్రమాలు ఇవన్నీ. రవికి అదే చెప్తా ఉన్నా, మీరు ఇన్ని తెలుసుకోండి. ఒక సోదరుడిగా నీ లక్ష్యం గొప్పదే. ఏమని అంబేద్కర్ గారి కరెన్సీ మీద అంబేద్కర్ గారి విగ్రహం పెట్ట అంబేద్కర్ ఫోటో పెట్టాలి అన్నది కాన్సెప్ట్ మంచిదే. అయితే ఎస్సీలు బీసీలు కలవాలనే విషయం మీద పార్టీ పరంగా కాకుండా ఒక కమ్యూనిటీ బేస్తో బీసీలు కలుపుకోవాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాను ఈరోజు నేను. కానీ ఆమె బీసీలు కూడా అంబేద్కర్ గారిని తెలుసుకొని ఆ దగ్గర అయ్యే టైంలో నువ్వు విసమంటి బురద చల్లకుండా నువ్వు ఉండాలనే ఉద్దేశం మీద నేను చెప్తా ఉన్నా. అది కరెక్ట్ కాదు నువ్వు అనే మాట. విడదల రజనీ గారు చాలా మంచి వ్యక్తి, ఇక్కడ అందరికీ తెలిసిన వ్యక్తి, ఆమె ఇబ్బంది ఏం లేదు. నేను గుంటూరు టూలో ఆమె మేము నిజ నిజాయితీగా గెలిపించుకుంటావు, నువ్వు ఓడిస్తానని చెప్తున్నావు. నువ్వు నర్సాపేటలో అంబేద్కర్ గారి గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ మార్చు, నువ్వు వెళ్ళి వాళ్ళని మార్చు, అక్కడ నువ్వు చూసుకో. ఇక్కడ గుంటూరులో మాలామాదిలో కలిసి అంబేద్కర్ గారి అంబేద్కర్ ఇష్టగా మేమందరం కలిసి విడదల రజనీ గారిని గెలిపిస్తాం గుంటూరు టూలో, ఆమెను నిలబెడతాం. దయచేసి నువ్వు అసలు మాటలు నీ శక్తులు మాట్లాడించి నీ మాటలైతే కాదవి, నువ్వు కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇవాళ ఏం మాట్లాడుతున్నావు రవి నువ్వు? అర్థముందా నువ్వు చెప్పేదానికి?
అవసరమైతే ఆ సీటు కూడా తీసేయని చెప్తున్నావు నువ్వు. తెలుసుకో, అంబేద్కర్ గారి గురించి తెలుసుకో. ఆమె మరి ఆ చిలకలూరిపేట నియోజకవర్గంలో ఒక ఎస్సీ ఒక ఎస్సీ క్యాండిడేట్ని, తూర్పు మాలపల్లిలో ఉన్న క్యాండిడేట్ని, చిన్న అనే వ్యక్తిని యాడ్ చైర్మన్గా చేసింది ఆమె. అంటే ఎస్సీల మీద చిత్తశుద్ధి లేదంటావు నువ్వు అనేది? అంబేద్కర్ అంటే ఇష్టం లేదంటావు నువ్వు అనేది? అలా లేకపోతే ఆమె ఈ కార్యక్రమాలు చేస్తుందా? కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి మనం. చేసేవాళ్ళు ఎవరో, చేయని వాళ్ళు ఎవరో. అగ్రవర్ణాల్లో చాలామంది దళితుల మీద దాడులు జరుగుతుంది, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలా నువ్వు? ఈ చిన్న విషయాన్ని కాసేపు ఉండండి అయ్యా, పాంప్లెట్ ఇయడానికి పోయాడండి. పాంప్లెట్ ఇయడానికి పోయి సరే కాసేపు ఇట్లా ఇట్లా చెయ్యి ఇట్లా ఉంది, కాసేపు కాసేపు ఇట్లా ఉంది, అది పెద్ద విషయం చేసావు నువ్వు. తర్వాత వెళ్ళి కలవచ్చు కదా, ఒక మంత్రి, ఆమెకి కొన్ని షెడ్యూల్స్ ఉంటాయి. నిన్నేమన్నా దూషించి మాట్లాడిందా? అది ఏమన్నా ఉందా నీ దగ్గర? ఏం లేదు కదా. కాసేపు ఉండండి ఇటు చెయ్యి ఇట్లా అని అనింది, అది పెద్ద విషయమా? అంటే నువ్వు నువ్వుకై నువ్వు అనలేదు, కానీ ఏదో శక్తులు నీ చేత అనిపించాయి, కానీ అది కరెక్ట్ కాదు. నువ్వు అది ఏమంటే ఉపసంహరించుకో దయచేసి. ఆమె మన ఎస్సీల్లో బాగానే కలిసిపోయి బాగానే పనిచేస్తూ ఉంది కాబట్టి విడదల రజనీ వెనక మేమందరం ఉన్నాం. మాలైక సేవా సమితి తరఫున నేను ఫుల్లు మద్దతు ఇస్తా ఉన్నా. ఆమె గుంటూరు టూలో గెలిచిద్ది, గెలిపించి తీరుతాం. నువ్వు నర్సాపేట నుంచి వచ్చి ఇక్కడ అక్కడ పల్నాడు జిల్లాలో నువ్వు చూసుకో, మేము ఇక్కడ ఉన్నాం, ఆమె కండగా ఉన్నాం, ఆమె గెలిపిస్తాం మేము అంతే. నీ శక్తులకి చెప్తా ఉన్నా, నీకు ఎవరైతే నీ వెనకున్నారో వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా నేను, గ్యారెంటీగా ఆమెను గెలిపించి తీరుతాం గుంటూరు టూలో. ఓ బీసీ మహిళ మనకి ఈ రకంగా వచ్చి డేరుగా పనిచేస్తూ ఉంటే లేని పని బురదలుతారా మీరు? సిగ్గు.